హాయ్ అండి, welcome to SSR bulls channel. ఈరోజు అయితే తెనాలి గ్రామంలో బండలాగుడు పోటీలో ఐదో రోజు అండి. ఐదో రోజు juniors విభాగానికి అయితే జతలు వచ్చాయి. ఈ జతలు అయితే డ్రా చేయడం కూడా జరిగింది. ఈ జత వచ్చేసి బండి సాయి శ్రీ భవన్ గారండి, జిడుగు గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా నుంచి అయితే వచ్చారండి. ఇది ప్రదర్శన అవడానికి జూనియర్స్ విభాగంలో. అన్న డ్రాలో ఎన్నో కాడన్నా? అన్న డ్రాలో ఏడో జతకైతే ప్రదర్శన అయిపోతున్నాయండి. ఈ జత వచ్చేసి బండి సాయి శ్రీ భవన్ గారండి, జిడుగు గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా నుంచి అయితే వచ్చారండి. హాయ్ అండి, పిఆర్ మెమోరియల్ హిట్లర్ వస్తుందా తెలియదండి, హిట్లర్ వస్తుందా లేదా సీనియర్స్ ఇంకా అప్డేట్ ఏం లేదు. సాయంత్రం అయితే వస్తాయని చెప్పారు. డ్రా కూడా సాయంత్రం అయితే ఇస్తారండి సీనియర్స్ విభాగానికి. రేపు ఉదయం అలాగే సాయంత్రం కూడా ప్రదర్శన ఉంటుందండి సీనియర్స్ విభాగానికి. హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్నవారైతే మన ఛానల్ నుంచి ప్రతి ఒక్క అప్డేట్ ఉంటుందండి. మొత్తం అయితే 9 జతలు అయితే రావడం జరిగిందండి. కుందూరు రామ్ గోపాల్ గారు వస్తున్నాడా తెలియదండి. సీనియర్స్ విభాగానికి ఏ అప్డేట్ లేదు ఇంకా, ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదని. రావడంతోనే ఫస్ట్ అప్డేట్ మన ఛానల్ నుంచి ఉంటుంది. చూస్తున్నారు కదండి, బండి సాయిశ్రీ భవన్ గారి జత అండి ఇవి. జిడుగు గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా నుంచి అయితే వచ్చారు. డ్రాలో ఏడో జతకైతే ప్రదర్శన అయిపోతున్నారండి. హాయ్ అండి, హాయ్ హాయ్. juniors ఎప్పుడన్నా స్టార్ట్ 3:30 4 కల్లా స్టార్ట్ అవుతుందండి ఈరోజు.
హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. అన్నా thank you. విడి విడి ఛాన్స్.